Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? ఇవాళటి వీడియోలో 30 సైజ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఈజీగా 5 మినిట్స్లో కట్ చేద్దాం రండి. ముందుగా క్లాత్ని ఈ విధంగా వేసుకున్నాక ఓపెన్ ఆపోజిట్లోను జాయింట్ ఇలా మన వైపు ఉండేలాగా వేసుకొని పావించు మార్జిన్తో ఒక లైన్ గీసుకోవాలి. కింద క్రాస్లు ఏమీ లేకుండా, క్లాత్ ఎక్కువ తక్కువ లేకుండా ఇలా లైన్ గీసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేశాక మళ్ళీ పావించు మార్జిన్తో మళ్ళీ లైన్ గీసుకోవాలి. ఇది ఖర్చు కోసం. ఇప్పుడు సైజ్ బ్లౌజ్ తీసుకొని దాన్ని రివర్స్లో తీసుకొని ఈ విధంగా షోల్డర్ మధ్య భాగం నుంచి టక్స్ వరకు ఇలా బ్లౌజ్ పొడవు చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది పావించు ఖర్చు కోసం పెట్టాను. ఇప్పుడు నడుము లూజు ఈ విధంగా పట్టుకొని ఇక్కడ కుట్టు వరకు ఒక మార్క్ చేసుకొని 1 ఇంచు టక్స్ కోసం, 2 ఇంచులు ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము లూజు వచ్చేసింది. నెక్ పొడవు ఈ విధంగా పట్టుకొని ఇలా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది, ఖర్చు పావించు పెడుతున్నాను. ఇక్కడ నెక్కు 2 ఇంచుల దగ్గర, షోల్డర్ 5.5 ఇంచుల దగ్గర పెట్టాను. ఇక్కడ నెక్కు 2 ఇంచుల దగ్గర పెట్టి ఇక్కడ నెక్కు నుంచి షోల్డర్ వరకు ఇలా లైన్ గీస్తున్నాను. ఇక్కడ కూడా ఇలా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్స్ గీసుకోవాలి. ఇప్పుడు ఆమ్ డౌన్ 6 ఇంచులు పెడుతున్నాను. ఇక్కడ చంక పొడవు చూద్దాం. ఇక్కడికి వచ్చింది, ఖర్చు పావించి పెట్టాను. ఇక్కడ షోల్డర్ నుంచి ఆమ్ డౌన్కి కిందికి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి చంక పొడవు దగ్గరికి లైన్ గీసుకొని ఇక్కడికి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు 2 ఇంచుల దగ్గర ఇక్కడ ఒక మార్క్ చేసి ఇక్కడ 1.5 దగ్గర మార్క్ చేసి చంకలోతు 1.25 తీస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకొని చంకలోతు తీయాలి. ఈ విధంగా చంకలోతు తీసి నెక్కు కొంచెం డీప్గా కావాలనుకుంటే పావించు ఇలా లోతు తీయాలి. నెక్కు మంచిగా సెట్ అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ వచ్చేసింది. బ్యాక్ పార్ట్లో మనము బ్లౌజ్ యొక్క పొడవు, నడుము లూజు, చంకలోతు, ఇంకా నెక్ పొడవు చూసుకున్నాము. ఇంతే ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఈజీగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ని ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ని దీని మీద వేసి ఇలా 2 ఇంచులు పైకి ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇది ఎలా ఉందో అలాగే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేయాలి.
మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ పొడవు చూద్దాం. ఇక్కడ ఖర్చుతో కలిపి తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా పట్టుకొని ఇలా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది పావించి ఎక్స్ట్రా పెట్టి ఇలా పైకి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేద్దాం. చంక దగ్గర ఈ విధంగా గీస్తున్నాను. ఇప్పుడు చంకలోతు పావించి ఎక్స్ట్రా తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూద్దాము. ఫ్రంట్ పార్ట్ ఖర్చుతో కలిపి తీస్తున్నాను. ఇక్కడికి వచ్చింది. ఇక్కడ 1 ఇంచు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఈ విధంగా ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండ్గా తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని కూడా ఈజీగా ఈ విధంగా కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్లో మనం ఫ్రంట్ నెక్ పొడవు చూసాము, చంకలోతు పావించి ఎక్స్ట్రా తీసాము, ఫ్రంట్ పార్ట్ పొడవు తీసాము. అంతే ఫ్రెండ్స్. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. షేప్ బెల్ట్కు 3.75 ఇంచు దగ్గర ఒక మార్కు చేశాను. పొడవు 10.5 తీసుకున్నాను. ఇటువైపు 2.75 దగ్గర మార్కు చేశాను. మిడిల్లో 3.75 ఇంచు దగ్గర మార్కు చేసి పొడవు 2.5 దగ్గర మార్కు చేసి ఇవన్నీ ఈ విధంగా కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్.
ఇక్కడ పై వైపు ఇలా క్రాస్లో ఇలా లోతు కిందికి తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you so much friends.